దివీస్ యాజమాన్యంపై చర్యలు శూన్యం. దివీస్కు అన్ని అండదండలు. ఫార్మా కంపెనీతో పీసీబీ కుమ్మక్కు. కేవలం సూచనలతోనే సరి. ల్యాబొరేటరీస్కు 7 సార్లు డైరెక్షన్స్, అన్నిట్లోనూ దివీస్ అధికారులు మినహాయింపు. నిబంధనలకు విరుద్ధంగా సిఎఫ్ఓ రెన్యువల్. తెలంగాణ రాష్ట్రంలో పైసలు పెడితే పని ఏదీ లేనట్టుగా ఉంది. కాని పని. ప్రభుత్వాలు, పాలకులు, రాజకీయ నాయకులు, లోకల్ లీడర్లు, స్థానిక అధికారులు, ఉన్నతాధికారులు మచ్చిక చేసుకొని వారు ఏదైనా డబ్బు ఇస్తే వారిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు అనే అభిప్రాయానికి వస్తున్నారు చాలామంది. ఆ కోవకే చెందిన వారే divis laboratories పరిశ్రమ. దివీస్ కంపెనీ యాజమాన్యానికి ఎక్కడ చూసినా ఫుల్ సపోర్ట్ వస్తుంది. అటు అధికారులు, ఇటు పొలిటికల్ లీడర్ల నుంచి పూర్తిగా అండదండలు ఉంటున్నాయి. ఫార్మా కంపెనీ చేసే అరాచకానికి, వీళ్ళు చేసే కాలుష్యానికి అడ్డు అదుపే లేకుండా పోతుంది. కాలుష్య నియంత్రణ మండలి అధికారులు దివీస్ ల్యాబ్ కాలుష్యంపై ప్రజల నుండి, పర్యావరణ కార్యకర్తల నుండి వచ్చిన ఫిర్యాదులపై నిబంధనల ప్రకారం చర్యలు చేపట్టాల్సి ఉండగా, దివీస్ ల్యాబ్ పరిశ్రమ కనీసం సందర్శించకుండానే, ఫిర్యాదుదారులను సంప్రదించకుండానే టాస్క్ ఫోర్స్ మీటింగ్ ఏర్పాటు చేయటం, చర్యలు తీసుకోకుండానే దివీస్ ల్యాబ్ పరిశ్రమకు వరుసగా 7 సార్లు డైరెక్షన్ జారీ చేస్తున్నారు తప్ప చర్యలు తీసుకోలేదు. దివీస్కు పలుమార్లు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి అధికారులు. దివీస్ పరిశ్రమ వచ్చిన ఫిర్యాదులపై విచారించి నిబంధనలు అమలు చేయాలని, లోపాలు పూర్తి చేయాలని డైరెక్షన్స్ ఇస్తారు. కానీ దివీస్ ల్యాబ్ పరిశ్రమ మొదటిసారి ఇచ్చిన డైరెక్షన్లో నిబంధనలు అమలు చేయకముందే రెండోసారి డైరెక్షన్స్ ఇచ్చినారు. మొదటిసారి ఇచ్చిన డైరెక్షన్స్లో నిబంధనలు అమలు చేయకుండానే వరుసగా 7 సార్లు దివీస్ ల్యాబ్ డైరెక్షన్ ఎలా జారీ చేశారో కాలుష్య నియంత్రణ మండలి అధికారికే తెలుసు. మొదటిసారి ఇచ్చిన డైరెక్షన్స్లో నిబంధనలు అమలు చేయనప్పుడు దివీస్ ల్యాబ్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు దివీస్ ల్యాబ్ యాజమాన్యంతో కుమ్మక్కై చర్యలు తీసుకోకుండా డైరెక్షన్స్ జారీ చేస్తున్న గమనార్హం. స్థానిక ప్రజలు అనారోగ్యం బారిన పడే విధంగా ఫార్మా కంపెనీ వ్యవహరిస్తుంటే వారికి సపోర్ట్ చేస్తుండడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. దివీస్ ల్యాబ్ పరిశ్రమకు సిఎఫ్ఓ రెన్యువల్. దివిస్ ల్యాబొరేటరీస్కు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తొత్తులుగా మారుతున్నారు. దివిస్ ల్యాబ్స్కు వరుసగా జారీ చేసిన డైరెక్షన్స్లోని లోపాలను పూర్తి చేయకుండానే దివిస్ ల్యాబ్ పరిశ్రమకు సిఎఫ్ఓ రెన్యువల్ జారీ చేశారు. నిబంధనల ప్రకారం సిఎఫ్ఓ రెన్యువల్ సమయంలో పరిశ్రమపై వచ్చిన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకోవాలని అధికారులు డైరెక్షన్స్లో పేర్కొన్న అంశాలు అమలు చేశారో లేదో పరిశీలించకుండానే సిఎస్ఓను ఎలా రెన్యువల్ చేసి దివీస్ ల్యాబ్ పరిశ్రమకు అనుకూలంగా తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి అధికారులు వ్యవహరించారు. 7 సార్లు డైరెక్షన్స్ ఇచ్చారంట వీళ్ళు. తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి అధికారులు మాత్రం దివిస్ ల్యాబ్స్కు పూర్తి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని కాలుష్య బాధిత గ్రామాల ప్రజలు, రైతుల ఆరోపణ. ఎవరేమనుకుంటే మాకేమి, ఎవడేం చేస్తే మాకెందుకు, మా ప్రయోజనాలు మాకున్నాయన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వరుసగా 2016, 17, 19, 20, 21, 23, 24లో 7 సార్లు డైరెక్షన్ జారీ చేశారు తప్ప చర్యలు మాత్రం తీసుకోలేదు. ఎందుకంటే దివీస్ వల్ల భూగర్భ కలుషితమైన గ్రామాల్లో సమస్యలు పరిష్కరించాల్సింది పోయి దివీస్ చైర్మన్కు పీసీబీ అధికారులు, లోకల్ లీడర్లు అండగా నిలుస్తున్నారు. మనం ఎన్నో రోజుల నుంచి ఈ దివీస్ చేస్తున్న అక్రమాల గురించి, వీటి గురించి మాట్లాడుతూనే ఉన్నాం. మొన్న సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వెళ్ళొచ్చారు. మూసీలో 1.5 లక్షల కోట్లు కాదు రేవంత్ రెడ్డి గారు, ఇంకో 1.5 లక్ష మీరు పోసినా సరే ఈ మూసీలో ఇలాంటి దివీస్ లాంటి ఫార్మా కంపెనీస్ వెదజల్లే ఆ వ్యర్థాల వల్ల అది ఎప్పటికీ బాగుపడదు. మీరు ఇలాంటి ఫార్మా కంపెనీలపై చర్యలు తీసుకోకుండా పైపచ్చి ఇక్కడ పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా ఈ దివీస్కి వంతపాడుతూ వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ మంచి మంచి ప్రాంతం నుంచి వాటర్ తీసుకెళ్ళి ఈ వాటర్లో ఎటువంటి పొల్యూషన్ లేదు, ఈ గాలిలో పొల్యూషన్ లేదు, ఈ సాయిల్లో పొల్యూషన్ అని తప్పుడు రిపోర్ట్లు ఇచ్చుకుంటూ మీరున్నంత కాలం బాగుపడదు మన తెలంగాణ రాష్ట్రం. ఈ దివీస్ యొక్క పొల్యూషన్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం అంతా పాకిపోయి కనీసం శ్వాస పీల్చుకుంటానికి, తాగటానికి నీళ్లు లేని పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో మనకు వస్తుంది. మరి ఇలాంటి వాటిపై చర్యలు తీసుకోవాల్సిన పొల్యూషన్ బోర్డు అధికారులే వాళ్ళకి ఎంతెంత ఇస్తున్నారో, ఎంతెంత ముడుతున్నాయో హ్యాపీగా ఎవ్వరు అందరూ కళ్ళు మూసుకొని చూస్తున్నారు. కానీ ఈ దివీస్పై ఎవ్వరూ చర్యలు తీసుకోవట్లేదు.